ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన sai baba words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గురువారం సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, తల్లి నీకు ఉద్యోగం లభిస్తుంది, దానికన్నా ముందు నువ్వు చేయాల్సిన ఒక పని ఉంది తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ పని ఏంటి, ఇలా చేయడం ద్వారా మనకు ఉద్యోగం లభిస్తుందా అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం తల్లి. ఈ వీడియోను చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా ఒక్కసారి శాంతిగా విను తల్లి. ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినా రాకపోతే, ఎన్నిసార్లు అప్లై చేసినా లక్ సపోర్ట్ చేయకపోతే ఈరోజు గురువారం నీకు టర్నింగ్ పాయింట్ అవుతుంది తల్లి. ఈ వీడియోలో నేను నీకు సింపుల్గా, క్లియర్గా వచ్చే 13 గురువారాలు ఏం చేయాలి, ఎలా రాణించాలి, బాబా ఆశీర్వాదాన్ని ఎలా పొందాలి అనే విషయాన్ని పూర్తిగా చెప్పబోతున్నాను. ఒక్కసారి ఈ ప్రాసెస్ ఫాలో చేస్తే కేవలం ఉద్యోగం కోసం మాత్రమే కాదు తల్లి, నువ్వు కోరుకున్నది నీ జీవితంలో జరుగుతుందని నమ్మకంగా చెప్తున్నాను. 100%గా ఈ మెథడ్ పనిచేస్తుంది తల్లి. చాలామంది ఇలా చేసి జీవితాన్ని మార్చుకున్నారు. ఇప్పుడు నీ ఛాన్స్ వచ్చేసింది. అందుకే ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు. నీ జీవితంలో మంచి వార్త వచ్చే దారిని ఈరోజే ప్రారంభిద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, నేడు నీ జీవితంలో మార్పు రావాలని నిజంగా కోరుకుంటే గురువారం ఎంతో పవిత్రమైన రోజు తల్లి. ఈరోజు మన మనసులో ఉన్న బాధలు, అయోమయాలు, నిరాశ అన్నీ బాబా చరణాల దగ్గర వదిలేసి రావాలి. ఉద్యోగం కావాలనుకుంటున్నావా? జీవితంలో స్థిరపడాలి అని అనుకుంటున్నావా? ఈ గురువారం నుంచి ఒక నిర్ణయం తీసుకో తల్లి. ఒక నిర్ణయం, ఒక నమ్మకం, ఒక ఓపిక, ఇవే నీ జీవితాన్ని మార్చే సాధనాలు అవుతాయి తల్లి. బాబా దగ్గరకు వెళ్ళిన వాడిని ఆయన ఖాళీగా పంపాడనే మాటే లేదు తల్లి. మనం నిజంగా కోరుకుంటే మనమంటే బాబాకు ప్రేమ లేకపోదు. ఆలస్యం అవుతుంది కానీ తప్పకుండా ఇస్తారు. అందుకే ఇప్పుడు నుంచి, ఈ గురువారం నుంచి 13 వారాలు భక్తితో ప్రార్థన మొదలుపెట్టు.
మన ఆశయాన్ని బాబా చేతుల్లో పెట్టాలి. మనకి కావాల్సింది ఉద్యోగమే కావచ్చు, కానీ బాబా మనకి అవసరమైనది ఇస్తారు తల్లి. ఇప్పుడు నుంచి నీ జీవితాన్ని మార్చే గురువారం ప్రారంభమని నమ్ము. నీ హృదయం నిండా నమ్మకం పెట్టుకొని ఈ ప్రయాణం మొదలుపెట్టు తల్లి. ముందుగా ఒక గురువారం రోజు, ఏ గురువారమైనా సరే తల్లి, ముందుగా గురువారం రోజు ఉదయం ఎప్పుడు లేవగలిగితే అప్పుడు లేచి నీ మనసులో బాబాను గుర్తు చేసుకో తల్లి. తర్వాత స్నానం చేసి శుభ్రంగా తయారయ్యి పవిత్రమైన మనసుతో ఆలయానికి బయలుదేరాలి. బాబా ఆలయం దగ్గరకు చేరినప్పుడు తొలుత నీ మనసులో ఉన్న బాధల్ని బాబా పాదాల దగ్గరకు మెంటల్గా పెట్టేసి బాబా ముందు నిలబడి, నా జీవితం నీ చేతుల్లో ఉంది తండ్రి అని హృదయం నుంచి చెప్పు. తర్వాత అగరబత్తి దీపం వెలిగించి చిన్న పూజ చేయి తల్లి. ఆ సమయంలో నీ కోరికను స్పష్టంగా చెప్పు. నాకు సరైన ఉద్యోగం కావాలి సాయి, నేను కష్టపడతాను, దారి చూపించు అని చాలా ప్రేమగా చెప్పు. దేవుడు ఎదుట నిజమైన మాటే మాట్లాడాలి తల్లి, కానీ నటన చేయకూడదు. ఆ నమ్మకం నీ ప్రేయర్లో కనపడాలి, మాటలో మాత్రమే దేవుడు కనపడకూడదు. అప్పుడు మాత్రమే బాబా మనసులో ఉన్న నిస్వార్థతను చూస్తారు. మన హృదయం సత్యం ఆయన దృష్టికి చేరినప్పుడే అద్భుతాలు మొదలవుతాయి తల్లి. ఇప్పుడు అసలు ముఖ్యమైన భాగం గమనించు తల్లి. దుని దగ్గర వెళ్ళాలి. బాబా దుని అంటే కేవలం అగ్గి కాదు, అది మన కష్టం, మన కన్నీరు, మన ఆశలు జ్వాల తల్లి. ఆ దుని దగ్గర 3 ప్రదక్షిణలు చేసి మన మనసులో ఉన్న కోరికను అక్కడే అప్పగించాలి. బాబా కాలం నడిపేవాడు, మన భాగ్యాన్ని తీర్చేవాడు. ఆయన ఎదుట మన కోరికలు చిన్నవి కావు తల్లి. ఆ దుని అగ్గి ముందు చేతులు చాపి వేడి అందుకుంటూ, ఇక నేను భయపడను, నువ్వున్నావు సాయి అని చెప్పు. ఆ మాట చెప్పినప్పుడు నిజంగా మన హృదయం తేలికవుతుంది తల్లి. మనలో ఉన్న దడ, టెన్షన్, భయం అన్నీ కొద్దిగా తగ్గుతాయి. అదే ఆధ్యాత్మిక శక్తి పనిచేసే క్షణం తల్లి. తర్వాత నువ్వు గుడికి వెళ్ళేటప్పుడు ఒక టెంకాయని తీసుకొని వెళ్ళు. అది దుని టెంకాయ తల్లి. అంటే టెంకాయకి జుట్టు తీయకుండా ఉంటారు కదా, ఆ టెంకాయ. ఆ టెంకాయని తీసుకొని దానిపై కర్పూరం వెలిగించి, సాయి, నేను ఈ గురువారం నుంచి వచ్చే 13 గురువారాల వరకు దునిలో నేను ఈ టెంకాయని వేస్తాను. అలాగే మీ కోరిక దేవుడికి చెప్పుకోండి. అంటే నాకు ఉద్యోగం కావాలి, నాకు సరిపడ ఉద్యోగం కావాలి అనే కోరిక, మీ కోరిక ఏదైతే అది నిస్వార్థమైన కోరిక అయి ఉండాలి తల్లి. అప్పుడే సాయిబాబా గారు మనకు నెరవేరుస్తారు. కోరిక అడిగినంత మాత్రాన కాదు, దానికోసం మీరు కృషి చేయాలి. ఇలా 13 గురువారాలు ఆ దునిలో ఆ టెంకాయని వేయండి తల్లి. మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. ఇలా గురువారం గురువారం 13 గురువారాల పాటు ఈ విధంగా చేయాలి. ఎక్కడ ఆగిపోకూడదు. ఈ వారం వెళ్తే ప్రయోజనం ఉందా అని అనుమానం పెట్టుకోకూడదు. నమ్మకం ఉన్న చోట మిరాకిల్స్ జరుగుతాయి. డౌట్ ఉన్న చోట డిసప్పాయింట్మెంట్ మాత్రమే వస్తుంది తల్లి. 13 అంటే సాధారణ సంఖ్య కాదు తల్లి, అది ఒక నిరంతర భక్తి పరీక్ష. ఈ 13 వారాల్లోని ప్రతి గురువారం నీ మనసులోని నిరాశని కొంచెం కొంచెంగా కరిగిస్తుంది. ప్రతి దర్శనం నీకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది, నీ ప్రేయర్స్కి బలాన్ని ఇస్తుంది. నీ కర్మతో కలిసి బాబా కరుణ కలిసినప్పుడే అద్భుతమవుతుంది తల్లి. అందుకే ఈ ప్రయాణానికి మానవద్దు, మధ్యలో నెమ్మదిగా వదిలేయకూడదు. పూర్తిగా ముగిసే వరకు ఓపికగా భక్తితో కొనసాగించాలి. అలా చేసిన వాళ్ళ జీవితాల్లో నిజంగా మార్పు వచ్చింది తల్లి. మధ్యలో మీకు వీలు కాని గురువారాల్లో వచ్చే గురువారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తూ రండి తల్లి. ఇక్కడ ఒక మాట గుర్తుంచుకో తల్లి, మనం కోరేది ఉద్యోగమే కాదమ్మా, మనకు కావాల్సింది జీవితంలో స్థిరత్వం. ఉద్యోగం అనే పదం వెనుక మన కన్నీళ్ళు, మన స్వప్నాలు, మన కుటుంబ ఆశలు ఉన్నాయి. ఆ బాధ ఎవరికంటే ఎక్కువ బాబాకే తెలుసు. దేవుడు ఎప్పుడు మన కన్నీళ్లను అవమానించడు. ఎన్నాళ్ళగానో ప్రయత్నించి సాధ్యం కాక అల్లాడుతున్న వాళ్లకు ఈ గురువారం ఒక వరం తల్లి. అది కేవలం పూజ కాదు, అది మన మనస్సుకు ఇచ్చే శాంతి. మన మనస్సు శాంతిగా ఉన్నప్పుడు డిసిషన్స్ కూడా సరిగ్గానే పడతాయి. అప్పుడు మన ప్రయత్నం కూడా పక్కదారిలో కాదు, సరైన దారిలో సాగుతుంది తల్లి. అదే దేవుడి దారి తల్లి. ఆ దారిలో నడిచిన వాడు జీవితంలో ఖాళీగా ఉండడనే విషయం గుర్తుంచుకో తల్లి. ఈ వీడియో లెంతీగా ఉండొచ్చు తల్లి, కానీ ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇంకా మరిన్ని విషయాలు, నిజ జీవితంలో జరిగిన సంఘటనలు మనం తెలుసుకుందాం. ఇలా చేసిన వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం తల్లి. ఇలా 13 గురువారాలు చేయడానికి మధ్యలోనే కొన్ని సంకేతాలు కూడా వస్తాయి తల్లి బాబా నుంచి. కొంతమందికి కాల్ లెటర్స్ వస్తాయి, కొంతమందికి ఇంటర్వ్యూస్ రావడం మొదలవుతుంది, కొంతమందికి అన్ఎక్స్పెక్టెడ్గా కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ఇవి అన్నీ బాబా మనకి నేను వింటున్నాను అని చూపించే సంకేతాలు. ఆ సంకేతాలను పట్టించుకోకుండా వదిలేయకూడదు. అవి చిన్నవైనా పెద్దవైనా అవే జీవితంలో పెద్ద మార్పుకు మొదటి తలుపులవుతాయి తల్లి. కావాల్సింది మన దృష్టి, మన ఓపిక, మన కృతజ్ఞత. ఇంకా రావడం లేదు అని బాధపడకుండా రావడానికి సిద్ధమవుతోంది అని అనుకో తల్లి. అప్పుడు పరిస్థితులు కూడా మనకు అనుకూలంగానే మారుతాయి. ఇది భక్తి యొక్క నిజమైన శక్తి తల్లి. ఇప్పుడు ఒక నిజమైన రియల్ లైఫ్ స్టోరీ చెబుతున్నాను విను తల్లి. ఇది చాలామందికి ప్రేరణ అవుతుంది.
ఒక అమ్మాయి ఉంది, చాలా తెలివైనది, హార్డ్ వర్కింగ్. కానీ జీవితంలో ఎక్కడ చూసినా డోర్స్ క్లోజ్ అవ్వడం మొదలైంది. ప్రతి ఇంటర్వ్యూ క్యాన్సిల్ అవుతుంది, ప్రతి అటెంప్ట్ లాస్ట్ స్టేజ్లో ఫెయిల్ అవుతుంది. ఎన్నిసార్లు అటెంప్ట్ చేసినా ఉద్యోగం రాలేదని ఆమె ఆల్మోస్ట్ గివ్ అప్ అయింది. అప్పుడు ఎవరో ఆమెకు గురువారం బాబా దగ్గరకు వెళ్ళి 13 గురువారాలు ఇలా దునిలో టెంకాయ వేయమని చెప్పారు. ఆమె చిన్న సందేహం కూడా పెట్టుకోకుండా మొదటి గురువారం నుంచే మొదలుపెట్టింది. మనస్ఫూర్తిగా దుని వద్ద ప్రార్థించింది. ప్రతి వారం క్రమంగా వెళ్ళి కొబ్బరికాయను దునిలో సమర్పించేది. ఆమె ప్రేయర్ చాలా సింపుల్ తల్లి, నువ్వు ఏది మంచిదో అది ఇవ్వు బాబా, అంతే. ఐదో గురువారం వచ్చేలోపే ఆమెకు ఒక టాప్ కంపెనీ నుండి టెస్ట్ మెయిల్ వచ్చింది తల్లి. ఇది కేవలం మెయిల్ కాదు, ఆమె జీవితం మారబోతుంది అన్న మొదటి సంకేతం తల్లి. ఆమె చాలా శ్రద్ధగా టెస్ట్ని అటెంప్ట్ చేసింది. తన శక్తి మేరకు కష్టపడింది. బాబా మీద నమ్మకం ఉంచి మధ్యలో ఎక్కడా భయపడలేదు. ఆమెకు ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఇంటర్వ్యూ కూడా చాలా బాగా జరిగింది. అలా చేస్తూ చేస్తూ 13 గురువారాలు పూర్తయ్యేసరికి ఒక పెద్ద మిరాకిల్ జరిగింది తల్లి. ఆమెకు డైరెక్ట్గా ఆఫర్ లెటర్ వచ్చేసింది. ఆ రోజు ఆమె మొదటగా ఎవరి దగ్గరికి వెళ్ళిందో తెలుసా? తిరిగి బాబా ఆలయానికే వెళ్ళింది. ధన్యవాదాలు తండ్రి అని అనడానికి కన్నీళ్ళు ఆగలేని పరిస్థితి తల్లి. ఆమె స్టోరీ ఒక్కటే కాదు తల్లి, ఇలా చాలా జీవితాలు మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. భక్తి, ఓపిక, ప్రయత్నం కలిసి వచ్చినప్పుడే దేవుడి మార్గం చూపుతారు తల్లి. ఆమె జీవితం మార్చిన గురువారం నీ జీవితాన్ని మార్చగలదు తల్లి. కాబట్టి నువ్వు కూడా ఈ గురువారం నుంచే ప్రారంభించు. నీ జీవితంలో ఒక కొత్త చాప్టర్ ప్రారంభించు. నీకు ఈ వీడియో కనిపించిందంటే వచ్చే గురువారం నుంచే ప్రారంభించు తల్లి. ఇక నిరాశ కాదు, ఇక భయం కాదు, ఇక నా వల్ల కాదు అనే మాటే కాదు. ఇక నుంచి బాబా ఉన్నాడు, నాకు సాధ్యమే అనేది మాత్రమే నమ్ము. ప్రతి గురువారం ఆలయానికి వెళ్ళి దుని దగ్గర వెళ్ళి కొబ్బరికాయను దునిలో సమర్పించు తల్లి. బాబా దగ్గరకు వెళ్ళడం అంటే కేవలం చేతులు జోడించడం మాత్రమే కాదు, అది మన మనస్సుని ఆయన దగ్గరకు అప్పగించడం. మిగతా పనిని ఆయనే చూసుకుంటాడు తల్లి. కొన్ని వారాల్లోనే ఇలా చేయగానే నీ జీవితంలో మార్పు వచ్చే సంకేతాలు వస్తాయి తల్లి. ఆ సంకేతాలు వచ్చినప్పుడు ఆ అవకాశాలను పట్టుకో తల్లి. బాబా ఇచ్చే అవకాశం ఒక్కసారి వస్తుంది, దాన్ని మిస్ అవ్వకుండా చూసుకో తల్లి. ఇప్పుడు ఈ వీడియో వింటున్న ప్రతి తల్లి ఒక మాట గుండెల్లో పెట్టుకోండి తల్లి. బాబా ఆలస్యం చేస్తాడు కానీ ఎప్పుడు అన్యాయం చేయడు. ఆయన సమయం మనకన్నా మంచిది, ఆయన నిర్ణయం మనకన్నా గొప్పది. కాబట్టి భయం వద్దు, ఆలస్యం వద్దు, నిరాశ పడవద్దు తల్లి. ఈ గురువారం నుంచి 13 గురువారాలు ఇలా చేయి, భక్తితో చేయి తల్లి. నీ ఉద్యోగం మాత్రమే కాదు, నీ జీవితంలో అదందుకు అదే మారే అవకాశం ఉంటుంది. బాబా చెప్పినట్టే నువ్వు నమ్మితేనే మిరాకిల్స్ జరుగుతాయి. నువ్వు ప్రార్థిస్తేనే దారి తెరుచుకుంటుంది. నీ ఆశీర్వాద సమయం దగ్గర పడబోతోంది తల్లి.
అద్భుతాలు దూరంలో లేవు. వచ్చే కొన్ని వారాల్లో నీ జీవితంలో మంచి వార్తలు రాబోతున్నాయి తల్లి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకో. నీతోనే సాయి ఉన్నారు తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీ ఉద్యోగం త్వరలోనే రాబోతుంది తల్లి. కానీ దానికన్నా ముందు మీరు ఈ 13 వారాలు దీనిని తప్పకుండా చేయండి. మీ కోరిక నెరవేరాక కమెంట్ బాక్స్లో మీరే వచ్చి చెప్తారు, మీరు చెప్పింది నిజమైంది అని. నేను కూడా ప్రతి గురువారం ఇలానే చేస్తున్నాను తల్లి. నా జీవితంలో కూడా మంచి మార్పులు వస్తున్నాయి. అలాగే మీ జీవితంలో కూడా రావాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తప్పక తెలియచేయండి. ఎందుకంటే వారికి మంచి ఉద్యోగం రావాలి, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, మనము ఆనందంగా ఉండాలి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.